Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రుల్లో నాలుగో రోజైన సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ గురువారం నాడు నవదుర్గల్లో నాలుగో అవతారం కూష్మాండదేవిని పూజిస్తాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ దుర్గమ్మను తిథుల హెచ్చుతగ్గు వలన శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. ఈ సందర్భంగా కూష్మాండదేవి ఏ రూపంలో ఉంటారు, అమ్మవారి పూజా విధానం ఏంటి, ఈ అమ్మవారికి ఏ రంగంటే ఇష్టము, కూష్మాండదేవి వాడే ఆయుధాలేంటి, ఈ అలంకారం వెనుక ఉన్న విశిష్టత ఏంటో, ఈ మాత అనుగ్రహం పొందడానికి ఎలాంటి మంత్రాలను పఠించాలని పూర్తి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. కూష్మాండ దుర్గ నవదుర్గల్లో నాలుగవ అవతారం. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో నాలుగవ రోజైన ఆశ్వేజ శుద్ధ చవితి నాడు కూష్మాండ దుర్గా అమ్మవారిని పూజిస్తారు. కు అంటే చిన్నది, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. అమ్మవారు తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ కూష్మాండ దుర్గా అమ్మవారిని పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, శక్తి లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఇంకా చెప్పాలంటే ఈ లోకాన్ని సృష్టించిన తల్లి అని ఈ పేరుకి అర్థం. అమ్మవారి తేజస్సే సూర్యుడు అని అంటారు. అందుకు ప్రతీకగా కూష్మాండదేవి ఆ సూర్యుణ్ణి ధరించి కనిపిస్తుంది. ఈ విశ్వం లేనప్పుడు, అంతా చీకటే అలుముకున్నప్పుడు ఈ విశ్వాన్ని సృష్టించి తన చిరునవ్వుతో వెలుగును ప్రసాదించింది అమ్మవారు. సూర్యునికి వెలుగుని ఇచ్చింది కూడా కూష్మాండ దుర్గాదేవి అని పురాణోక్తి. సూర్యుని మధ్య భాగంలో ఈ అమ్మవారు నివసిస్తుందని చెప్తుంది దేవీ పురాణం. ఈ దేవిని కొలిచిన వారికి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఇంకా ఈ కూష్మాండదేవిని పూజించడం వల్ల దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం లభించడంతో పాటు సమాజంలో కీర్తి, బలం, సంపదలన్నీ పెరుగుతాయని చాలామంది నమ్ముతారు. ఇక ఈ కూష్మాండ అమ్మవారి ఆయుధాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమ్మవారి వాహనం పులి, అలానే సింహం. పురాణాల ప్రకారం కూష్మాండదేవికి మొత్తం ఎనిమిది చేతులు ఉంటాయి. ఈ చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, పాశం, ధనుస్సు, బాణాలు, ఒక తేనె భాండం, ఒక రక్త భాండం ఉంటాయి. ఈ అమ్మవారు సింహవాహనంపై భూమి మీదకు వస్తారు. ఒకవేళ పులివాహనంపై కూర్చొని దర్శనమిస్తే కూష్మాండ దుర్గ ఎనిమిది చేతుల్లో బాణం, చక్రం, గద, తామర పువ్వు, విల్లు, జపమాల, కమండలం, అమృత కలశం ఉంటుంది. అష్టభుజాలు కలిగి ఉన్నందున అష్టభుజాదేవిగా పిలుస్తారు. ఈ అమ్మవారికి కూష్మాండ అంటే గుమ్మడికాయ బలి ఎంతో ప్రీతిదాయకమైనది. ఇక పూజా విధానం వచ్చేసి ఈ నాలుగవ రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఆ తర్వాత కూష్మాండదేవిని అలంకరించుకోవాలి. అమ్మవారికి ఎర్రని పువ్వులు, తెల్లని కుండలు, పండ్లను సమర్పించాలి. వీటితో పాటుగా కూష్మాండదేవికి నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైన గారెలు, మొక్కజొన్న వడలు నైవేద్యంగా సమర్పించి అమ్మవారి కృపలు అందుకోవాలి. ఈరోజు అమ్మవారికి ధరింపజేయవలసిన చీర రంగు పసుపు రంగు. పూజ ముగిసిన అనంతరం హారతి ఇవ్వాలి. ఇంకా అమ్మవారి ధ్యాన శ్లోకం ఇప్పుడు చూద్దాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. త్రిమూర్తులు త్రిమాతల శక్తి కలిపితే కూష్మాండ దుర్గాదేవి. ఇక కూష్మాండ దుర్గాదేవి అమ్మవారి కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కూష్మాండ దుర్గాదేవి ఎడమ కంటి కాంతి నుంచి నల్లటి రూపంతో ఒక అమ్మవారు జన్మించింది. ఈమె చాలా ఉగ్రస్వరూపమైనది. ఈ అమ్మవారికి పది తలలు, పది చేతులు, పది కాళ్ళు, ముప్పై కళ్ళు, ముప్పై చేతివేళ్ళు, ముప్పై కాలివేళ్ళు ఉన్నాయి. చిందరవందరగా ఉండే జుట్టుతో నాలుకలు బయటపెట్టి ఉంటుంది. ఆమె తెల్లటి పళ్ళు తన పది నాలుకలను కొరుకుతున్నట్టుగా ఉంటాయి. మండుతున్న చితిపై కూర్చొని ఉంటుంది ఈ అమ్మవారు. ఆయుధం, త్రిశూలం, చక్రం, బాణం, డాలు, తెంచిన రాక్షసుని తల, పుర్రె, నత్తగుల్ల, ధనువు, కర్ర ధరించి ఉంటుంది కాళీ. కూష్మాండదేవి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది. ఇక కూష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఉద్భవించిన రూపం మహాలక్ష్మి. కూష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు పద్దెనిమిది చేతులతో ఉంటుంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించి ఉంటుంది. ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగు, బాణం, ఖడ్గం, కమలం, జపమాల, నత్తగుల్ల, ఘంట, ఉచ్చు, బల్లెం, కొరడ, ధనువు, డాలు, మధుకలశం, నీటి పాత్రలు పట్టుకొని ఉంటుంది. కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు మధువుని తాగి గట్టిగా గర్జించిందట. అలా ఉన్న ఈ అమ్మవారికి కూష్మాండదేవి మహాలక్ష్మి అని నామకరణం చేసింది.
ఇక కూష్మాండదేవి కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ జనించింది. తెల్లటి బట్టలు కట్టుకొని తలపై చంద్రవంకతో ఉన్న ఆమెకు ఎనిమిది చేతులు ఉన్నాయి. వాటిలో త్రిశూలం, చక్రం, చిన్న డమరుకం, నత్తగుల్ల, గంట, విల్లు, నాగలి ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా వెలిగిపోతుంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆమె రత్నాలతో చేసిన సింహాసనంపై కూర్చొని ఉంది. కూష్మాండదేవి ఆమెను మహాసరస్వతి అని పిలిచింది. ఇక ఆ తరువాత కూష్మాండదేవి దృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి ఒక స్త్రీ, పురుషుడు పుట్టారు. పురుషునికి ఐదు ముఖాలు, పదిహేను కళ్ళు, పది చేతులు ఉన్నాయి. అతని చర్మం పులి చర్మంలా ఉంది. అతని మెడ చుట్టూ ఒక పాము ఉంది. తలపై చంద్రవంకను ధరించి ఉన్నాడు. అతని చేతుల్లో గొడ్డలి, జింక, బాణం, ధనువు, త్రిశూలం, పిడుగు, కపాలం, ఢమరుకం, జపమాల, కమండలం ఉన్నాయి. కూష్మాండ దుర్గాదేవి అతనికి శివుడు అని పేరు పెట్టింది. మహాకాళి శరీరం నుంచి పుట్టిన స్త్రీ తెల్లగా ఉండి నాలుగు చేతుల్లో పాశం, జపమాల, పుస్తకం, కమలం ఉన్నాయి. ఆమెకు శక్తి అని పేరు పెట్టింది కూష్మాండాదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు, శక్తి, శక్తి అంటే సరస్వతీదేవి, వీళ్ళు అన్నా చెల్లెళ్ళు అని అంటారు. ఆ తర్వాత కూష్మాండదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చారు. నాలుగు ముఖాలతో, నాలుగు చేతులతో, ఎరుపు రంగు శరీరంతో, కాషాయ వస్త్రాలతో ఉన్నాడు. ఖరీదైన నగలు ధరించిన అతను తామర పువ్వుపై కూర్చొని పుస్తకం, జపమాల, కలశం పట్టుకొని ఉన్నాడు. అతనికి బ్రహ్మ అని పేరు పెట్టింది కూడా కూష్మాండాదేవి. ఇక ఆ స్త్రీకి నాలుగు చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమె పై రెండు చేతుల్లో తామర మొగ్గలు, కింద రెండు చేతులు అభయముద్రలోనూ ఉన్నాయి. లెక్కలేనన్ని ఆభరణాలు ధరించి ఉంది ఆమె. కూష్మాండదేవి ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టి పిలిచింది. ఇలా కలిసి పుట్టిన బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్ళే. ఇంత శక్తివంతమైన అలానే విశ్వానికి అధిపతి అయిన కూష్మాండాదేవిని నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆరాధిస్తే కీర్తి, ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తుందని పండితులు చెబుతారు. యా దేవి సర్వభూతేషు కూష్మాండ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
ఈ విధంగా అమ్మవారిని ఈ మంత్రాలు పఠిస్తూ ఆరాధించడం వల్ల మీ రోగాలన్నీ తొలగిపోయి కీర్తి, బలం, సంపదలు పెరుగుతాయి. ఇదండి నవరాత్రుల్లో నవదుర్గా రూపాల్లో నాలుగో అవతారమైన కూష్మాండదేవిని ఎలా ఆరాధించాలో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా భక్తి సమయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.